హలో అండి అందరికీ. మొన్న ఇంకా ప్రేమ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు వచ్చి రామరాజు వాళ్ళతో గొడవ పడడంతో ఇంకా పెద్ద రచ్చ అయిపోతుంది కదా. అక్కడ ధీరజ్ అయితే ప్రేమని సపోర్ట్ చేస్తూ చాలా మంచిగా మాట్లాడతాడనమాట. ప్రేమ నేను నిజంగానే ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాము, మా ప్రాణం పోయేంత వరకు ప్రేమని వదిలేది లేదు, మీరెవరు నా భార్యని తప్పు పట్టాల్సిన అవసరం లేదు, నా భార్య గుణంలో ఆకాశం అంత ఎత్తులో ఉంది, ఎప్పుడే కానీ ఒకరు వేలు పెట్టి తప్పు చేసి మాట్లాడే అంత ఇదిలో నా భార్య లేదు అని చెప్పేసేసి ధీరజ్ అనడంతో అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయిపోతారనమాట. ఇంకొకసారి నా భార్యని ఇలాగ వీధి మీదకి తెచ్చి తక్కువ చేసి మాట్లాడారు అంటే ఒప్పుకునేదే లేదు అని చెప్పేసి అయితే అంటాడనమాట ధీరజ్. ఇంకెక్కడున్న వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. ఇంకా ఆ తర్వాత ప్రేమ అయితే ధీరజ్ మీద ఉన్న కోపం అంతా పోతుందన్నమాట. ధీరజ్ నన్ను ఎంత ఇష్టపడుతున్నాడా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా గోడ మీద ధీరజ్లో ధీరజ్ పేరులో ఉండే ఫస్ట్ అక్షరం ది, ప్రేమలో మా, ప్రేమ అనేసి గోడ మీద అయితే రాస్తాడు. ధీరజ్ అటు వెళ్తూ ఉంటే ఏంటి ప్రేమ అంటే ప్రేమ అయితే దా దాపెడుతుంది అనమాట. ఏంటి జరుగు పక్కకి అని చెప్పి చూస్తే ధీమా అని రాసి ఉంటుందన్నమాట. ఏంటి ప్రేమ ఇది అంటే కనుక్కో ధీరజ్ అనేసి అంటుందన్నమాట. ఏంది ఇది అర్థం కాలేదు అని చెప్పేసి అంటే ఇది కనుక్కొని చెప్పు ధీరజ్ అని చెప్పేసేసి అంటుంది ప్రేమ. ధీరజ్కి మటుకు అది అర్థం కాదు. ధీరజ్ ప్రేమ అనేదాన్ని ఫస్ట్ అక్షరంతో అలా రాస్తుందన్నమాట ప్రేమ, ధీరజ్ మీద ప్రేమతో. ఇంకా వీళ్ళిద్దరి మధ్య ఇష్టం అయితే చాలా ఉందన్నమాట. కాకపోతే.